మనిషికి అత్యంత ఆవశ్యకమైన వాటిలో మాట కూడా ఒకటి. మాటలు వస్తేనే, మాట్లాడడం వస్తేనే మనసులో ఉన్న భావాలను సరిగ్గా చెప్పేందుకు వీలు కలుగుతుంది. ఇక ఆ మాటలే రాకపోతే అలాంటి పరిస్థితి చెప్పేందుకు వీలు కాదు. కొందరికి పుట్టుకతోనే మాటలు రాకుండా ఉంటే, కొందరికి మాటలు వచ్చినా నత్తిగా మాట్లాడటం, అస్పష్టంగా మాట్లాడటం వంటి రుగ్మతలు కలుగుతూ ఉంటాయి. అయితే అలాంటి సమస్యల కోసం ఆక్యుప్రెషర్ పరిష్కారాన్ని చూపుతోంది. ఆక్యుప్రెషర్ ద్వారా శరీరంలో ఓ భాగంపై ఉన్న ప్రత్యేక పాయింట్లను నిత్యం సున్నితంగా మసాజ్ చేయటం ద్వారా పైన చెప్పిన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ ఆక్యుప్రెషర్ పాయింట్లేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పైన ఇచ్చిన బొమ్మను పరిశీలించారు కదా, అందులో దవడ కింది భాగంలో మూడు ఆక్యుప్రెషర్ పాయింట్లుంటాయట. వాటిని ఇంగ్లీష్లో Three needle of Jin పాయింట్లని కూడా పిలుస్తుంటారు. చేతిని దవడ కిందిగా ఉంచి పట్టుకుంటే చూపుడు వేలు గనక తగిలితే ఆ ప్రదేశాన్నే మొదటి పాయింట్ అని అంటారు. ఇక మధ్య వేలు తగిలే ప్రదేశంలో రెండో పాయింట్, ఉంగరపు వేలు తగిలే ప్రదేశాన్ని మూడో పాయింట్గా పిలుస్తుంటారు. వీటిని నిత్యం మర్దన చేస్తూ ఉండటం ద్వారా పైన చెప్పిన మూడు పాయింట్లను నిత్యం వీలైనన్ని సార్లు సున్నితంగా మసాజ్ చేయాలి. ఆ పాయింట్లపై ఒత్తిడిని కలిగిస్తూ మర్దన చేస్తూ ఉండాలి. దీంతో మాట్లాడే శక్తికి సంబంధించిన నరాలు ఉత్తేజితమవుతాయి. ఈ క్రమంలో మాటలు సరిగ్గా రాకపోవటం, అస్పష్టంగా మాట్లాడటం, నత్తిగా మాట్లాడటం వంటి సమస్యలు క్రమక్రమంగా దూరమవుతూ ఉంటాయి. చైనీస్ సాంప్రదాయ వైద్యంలో ఈ థెరపీని ఎప్పటి నుంచో పాటిస్తున్నారట. దీనివల్ల ఆయా సమస్యల నుంచి చక్కని ఉపశమనం కలుగుతుందట.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.